రంగారెడ్డి Bandlaguda Jagir మున్సిపల్ కార్పొరేషన్లో అవిశ్వాసం ముసలం కొనసాగుతూనే ఉంది. పలువురు కార్పొరేటర్లు క్యాంపులోనే ఉంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అండదండలతోనే క్యాంపు రాజకీయం నడుస్తోంది. కార్పొరేటర్లు కూడా క్యాంపుల్లోనే ఉంటున్నారు. అయితే క్యాంపులో ఉన్న 16 మంది కార్పొరేటర్లు మాత్రం అవిశ్వాసం నెగ్గి చూపిస్తామంటూ సవాల్ చేస్తున్నారు. కాంగ్రెస్ చేస్తున్న క్యాంపు రాజకీయంతో బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్ హస్తగతం చేసుకునే ఛాన్స్ ఉంది. మేయర్ మహేందర్ గౌడ్కు వ్యతిరేకంగా 27 రోజులుగా క్యాంపు రాజకీయం నడుస్తోంది. ఇక క్యాంపు నుంచి బయటకు వచ్చిన కార్పొరేటర్కు ₹1 కోటి బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ నేరుగా రంగంలోకి దిగారు. 16 మంది కార్పొరేటర్లు మేయర్ మహేందర్ గౌడ్కు అండగా నిలిచేది లేదంటున్నారు. ఏకపక్ష నిర్ణయాలు, పలు అవినీతి పనులు చేస్తూ కార్పొరేటర్స్ను చిన్నచూపు చూస్తున్నారని వాపోతున్నారు.
ఏదైతే ఆదర్శ్ నగర్ కమ్యూనిటీ హాల్లో జరిగిన అక్రమాల గురించి నాకేం సంబంధం లేదని చెప్తున్నాడు కదా, నేను ఇప్పుడు చెప్తున్నాను, నీకేం సంబంధం లేకపోతే నువ్వు డేటు టైము ప్లేస్ ఫిక్స్ చేయి. నీ ఆధారాలన్నీ, నువ్వు చేసిన అక్రమాలన్నీ, ఇది ఒక్కటి కాదు చాలా ఉన్నాయి నీ అక్రమాలు. నువ్వు ఎవరెవరినో పెద్ద మనుషులను అడ్డం పెట్టుకుని ఈ అక్రమాలు చేస్తున్నావు, ఎప్పటికీ బయటపడదు అనుకుంటున్నావు. నీకు అన్ని ప్రూఫ్స్ తో సహా ప్లేసు టైము డేట్ చెప్పు, ఏ చౌరస్తాలో కూర్చుందాం చెప్పు, అన్ని ఆధారాలతో తీసుకొని వస్తా. వచ్చే ముందు ఒక బాండ్ పేపర్ మీద నా వైఫ్ ని కార్పొరేటర్ గా రిసిగ్నేషన్ తీసుకొని వచ్చి నీ దగ్గర కూర్చుంటా. నువ్వు కూడా ఒక బాండ్ పేపర్ మీద రిజైన్ చేస్తా, తప్పుంటే రిజైన్ చేస్తా అని చెప్పేసి ఒక బాండ్ పేపర్ మీద తీసుకొని రా. పబ్లిక్ లోనే కూర్చుందాం, పబ్లిక్ లోనే డిసైడ్ చేద్దాం, పబ్లిక్ నే అడుగుదాం ఎవరు ఏం తప్పు చేసి ఎవరు రిజైన్ చేయాలో పబ్లికే చూపిస్తారు. ఎప్పుడు
క్రమశిక్షణ ఉంటుంది. రేపు వీళ్ళకి అందరు కూడా టికెట్ ఇచ్చే క్వశ్చన్ కూడా ఉండదు. మీరు ఒకటి యాద ఉంచుకోండి. ఎందుకంటే ప్రజలలో మనం ఎందుకు 5 ఏళ్ళు ఎన్నుకున్నారు, ఇలా నడిమిద్రమే దూరం అయినాక మీకు ఎందుకు ఉంటుంది? రేపు ఇంకొన్ని కొత్త తయారు చేసుకున్నారు. పార్టీ మీరు చూస్తున్నాం మనం అందరం కూడా ఎన్నో ప్రభుత్వాలు పడిపోతుంటే వస్తుంటాయి. నాయకులు మారుతారు కానీ ప్రభుత్వం ఎప్పుడైనా ఏ ప్రభుత్వం పనిచేయాలి. అందుకని అందరం కూడా ఏంటంటే ఎప్పుడు కూడా దాని ఆలోచనే లేదు, ఆలోచన రాదు కూడా. మా మీద వస్తే వాళ్ళ మీద కంపల్సరీ చర్యలు ఉంటాయి, చర్యలు తీసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. మేయర్ అయ్యేటప్పుడు ఆయన అడగనుంటే నువ్వు నాకు మేయర్ కావాలని అడగలేక ఇక నడిమిట్ల పెట్టడం ఎందుకు?
ఇదంతా డబ్బు కోసమే చేస్తున్నారు.
డబ్బు గురించి అండి, అంతా డబ్బు గురించి, అంతే. ఇవంతా చేసే డబ్బు గురించి ఉన్నమాట చెప్తున్నాను, మీకు కూడా తెలియదు ఏమున్నా ఉన్నమాట చెప్తున్నాను. డబ్బు మేయర్ దగ్గర దమ్ము లేదు, శాత కాదు, ఇయ్యలేదు, శాతనైన కూడా ఇస్తున్నాడు అంతే, అంతే కదా. 5 ఏళ్ళు ఏం అడిగిండు, ఆయన కాదని చెప్పిండు, నేను ఇయ్యను నాతో కాదని చెప్పి పోతే నేను కూడా అడిగినా, నాకు 10 ఏళ్ళు కూడా డబ్బులు నేను ఇయ్యలేదు, నేను రాజకీయం డబ్బులు సంపాదించడానికి రాలేదు, నేను రాజకీయం చేయడానికి వచ్చినాను. ఉంటే వాళ్ళ తీర్పు, లేకపోతే వాళ్ళ తీర్పు, ప్రజలే.